నమస్తే అండి, నేను రజాక్. ఈ దేశంలో పుట్టి, ఈ దేశంలో పెరుగుతా, ఈ దేశంలో చదువుకుంటా, ఈ దేశంలో అన్ని రకాల సౌకర్యాలు అనుభవిస్తా pakistan జిందాబాద్ అంటే ఒకరిని కుక్కను కొట్టినట్టు కొట్టి చంపేశారు. సో ఒక మన భారతదేశ పౌరుని ఆ విధంగా కొట్టి చంపితే నువ్వు ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు అని చెప్పేసి అంటే ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఇది కర్ణాటకలో జరిగింది. ఒక పదిహేను మంది కుర్రోళ్ళు అదేదో గేమ్ ఆడుకుంటున్నారంట, క్రికెట్ ఏదో ఆడుతున్నారు, వాలీబాల్ అక్కడ ఏదో ఆడుకుంటారు, వాలీబాల్ ఫుట్బాల్ ఎక్కువ ఎక్కువ ఆడుతుంటారు ఆడుతూ ఉంటారు. సో అక్కడికి వెళ్ళి ఒక తీటగాడు వెళ్ళి pakistan జిందాబాద్ అన్నాడంట. పద్ధతిగా చెప్పి చూసినారంట, అరే నాయనా pakistan జిందాబాద్ కాదు, ఇక్కడ నుంచి దబాంగ్ దబాంగ్ అన్నారంట. అప్పుడు వీడు దబాంగ్ దబాంగ్ అంటే అక్కడి నుంచి దబాంగ్ దబాంగ్ అవ్వాలిగా, దబాంగ్ దబాంగ్ అవ్వాలా, రెచ్చగొట్టే విధంగా ఇంకా రెచ్చిపోయినాడంట. ఇరవై ఆరు మందిని చంపేసినారు అని చెప్పేసి గేలు చేసుకుంటా pakistan జిందాబాద్ అంటూ జిందాబాద్లు కొట్టినాడంట. దాంతో ఆగ్రహించినటువంటి కుర్రోళ్ళు ఏం చేసినారంటే ఒక సూపు చూసినారు, పేట్ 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 మీద నాలుగు పీకితే మనోడు మూర్చపోయినాడు. మూర్చపోయిన దెబ్బకి కింద పడ్డాడు. కింద పడ్డ తర్వాత పోలీసులకు అప్పటికే సమాచారం ఇచ్చారు, ఈడెవడో pakistan జిందాబాద్ అంటున్నారని. సో pakistan పోలీసులు కూడా రంగంలోకి దిగినారు. రంగంలోకి దిగి సదరు వ్యక్తి దగ్గరికి వెళ్ళినాడు. వెళ్ళి అక్కడికి వెళ్ళి చూడగా ముక్కు మీద చేయి ఆడిని అంత లేపినా లెగట్లేదంట ఈ కుర్రోళ్ళు. ఒరే లెగరా సచ్చి పడింది చాలు, యాక్టింగ్ చేసింది చాలు అని చెప్పేసి లేపుతుంటే లెగట్లేదంట. దాంతో ఆ పోలీసులు వచ్చిన తర్వాత పోలీసులు చూపించినారంట, సరే అలా అరిచినాడు, దెబ్బేసినాము, అటు పోయినాడు అని చెప్పి కింద పడిపోయినాడు, లెగమంటే లెగట్లేదు అని చెప్పేసి చెప్పినారు. అప్పుడు పోలీసు కూడా ఏం చేసినారంటే వీళ్ళు ఎవరైతే ఆ అబ్బాయిని టార్గెట్ కొట్టినారో సో ఆ కొట్టిన వాళ్ళందరినీ కూడా పట్టుకొని అదేవిధంగా అబ్బాయిని అంబులెన్స్ ఏదో ఎక్కడికి పంపిస్తే మొత్తానికి ఆ అబ్బాయి చచ్చిపోయినాడని తెలిసింది. ఏ చచ్చిపోయినాడని తెలియడంతో ఆ పదిహేను మందిని ఇప్పుడు అరెస్ట్ చేయడం అనేది జరిగింది. అయితే ఏంటంటే ఆ రాష్ట్ర home minister, Karnataka home minister ఎవరంటే పరమేశ్వర్, ఆయన పేరు వచ్చేసి. సో ఆయన వచ్చేసి డైరెక్ట్గా ఆయన చెప్పిన మాట ఏంటంటే, ఒకవేళ అబ్బాయి pakistan జిందాబాద్ అంటే అన్నాడు అంటే వెంటనే మీరు పోలీసులు ఫోన్ ఫోన్ చేయాలి కదా, సో చట్టాన్ని మీ చేతిలో తీసుకొని ఉతికి పారేయడం ఏంటి, కొట్టి చంపడం ఏంటి అని చెప్పేసి వాళ్ళని ఇప్పుడు అందరినీ కూడా కటకటాల్లోకి నెట్టినటువంటి పరిస్థితి. నిజం చెప్తున్నా, వాళ్ళు వాళ్ళ లైఫ్లో చాలా ఇబ్బందికర సిచ్యువేషన్లు ఉంటాయి ఇప్పుడు, ఎందుకంటే అక్కడ ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం అయితే. రెండోది ఏంటంటే ఈ pakistan జిందాబాద్ అని ఎందుకంటే నాకు ఇప్పటికీ అర్థం కాదు. మనం పుట్టిందేడా, పెరుగుతుంది ఇక్కడ, తింటుంది ఇక్కడ, చదువుకుంటుంది ఇక్కడ, ఉద్యోగాలు చేస్తుంది ఇక్కడ, మన జీవితం మొత్తం, మన తాతల జీవితం మొత్తం, తండ్రుల జీవితం మొత్తం గడుస్తుంది ఇక్కడ. ఎక్కడో ఒక దూరాన అసలు మనకు సంబంధం లేని దేశం, ప్రతినిత్యం మన మీద రక్త కన్నీరు కారుస్తున్నటువంటి దేశం, దేశం మీద మనకు సానుభూతి ఎందుకు ఉండాలి? ఈ సంఘటనే కాదు, అస్సోంకి సంబంధించినటువంటి ఒక వ్యక్తి కూడా ఎమ్మెల్యే, ఆయన కూడా భారతదేశాన్ని ఉద్దేశించి పాకిస్తాన్కి సపోర్ట్గా వ్యాఖ్యానాలు చేసినాడు, కామెంట్లు చేసినాడు. దాంతో అబ్బాయిని ఆయన ఏం చేసినారంటే ఎమ్మెల్యేని దేశద్రోహం కేసు పెట్టి బొక్కలో నూకినారు. వీళ్ళే కాదు, ఇక జార్ఖండ్కి సంబంధించినటువంటి ఇద్దరు కుర్రోళ్ళు ఏ రోజైతే టెర్రరిస్ట్ అటాక్ జరిగిందో ఆ రోజున ఆ సదరు వ్యక్తి ఎవడైతే ఉన్నాడో, ఇద్దరు వ్యక్తులు వాళ్ళు సోషల్ మీడియాలో పోస్టులు పెట్టినారు, టెర్రరిస్టులు చంపినారు హాహా ఓహో అని చెప్పేసి. దా వాళ్ళని కూడా బొక్కలో వేసినారు, మక్కిలేరు కొట్టినారు. అంటే చూడండి, మన దేశంలో కొన్ని సంద సంఘ విద్రోహ శక్తులు ఉన్నాయి. మరి ఈ దేశంలో పుట్టి ఈ దేశంలో పెరిగి pakistan పాట పాడడం ఏదైతే ఉందో నాకు ఇప్పుడు కూడా అర్థం కావట్లేదు. మనం ఈ దేశ పౌరులం, మనం భారతదేశ పౌరులం, మనకు ఆ దేశంతో సంబంధం ఏంటి? ప్రతినిత్యం మన వినాశనాన్ని కోరుకునేటటువంటి దేశానికి మద్దతుగా ఉండేటటువంటి వ్యక్తులు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇది మన దేశం, భారతదేశం మాత్రమే మన దేశం, pakistan మన దేశం కాదు, మనకు సంబంధం లేనటువంటి దేశం. అక్కడ ఆర్థిక వ్యవస్థ ఎలా ఉందో మీకు తెలుసా? మనతో పాటే కదా, మన భారతదేశంతో పాటే కదా వాళ్ళకి స్వతంత్రం ఇచ్చినారు. ఆ రోజు కదా పార్టీషన్ అయింది. మనకంటే ఒక రోజు ముందే వాళ్ళు చేసుకుంటారు కదా ఫ్రీడమ్, ఇండిపెండెన్స్ డే. అయినప్పటికీ కూడా ఈరోజు మన దేశ స్థితి ఏ స్థాయిలో ఉంది, ఆ దేశ స్థితి ఏ స్థాయిలో ఉంది? మన దేశ జనాభా నూట నలభై కోట్లు, pakistan జనాభా ఇరవై నాలుగు కోట్లు. ఒక ఇరవై ఐదు, ఇరవై నాలుగు, పదిహేను కోట్లు, పది కోట్లు, ఐదు కోట్లు ఉన్నటువంటి జనాభా ఉన్నటువంటి దేశాల వృద్ధి ఎలా ఉంది? ఇప్పుడు జర్మనీ తీసుకోండి, చాలా తక్కువ ఉంటుంది. జపాన్ తీసుకోండి, చాలా తక్కువ ఉంటుంది. కొరియా తీసుకోండి, తక్కువ ఉంటుంది జనాభా. అభివృద్ధి చెందినటువంటి దేశాలు మనతో కంపేర్ చేస్తే అమెరికా చాలా తక్కువ జనాభా, యూకే చాలా తక్కువ జనాభా, ఆస్ట్రేలియా చాలా తక్కువ జనాభా. తక్కువ జనాభా అయినప్పటికీ కూడా ఎంత అడ్వాన్స్డ్ కంట్రీస్గా అవి మారుతున్నాయి. కానీ చైనా ఎందుకు పతనావస్థకి వెళ్ళిపోయింది? చైనా చైనా సారీ pakistan ఎందుకు పతనావస్థకి వెళ్ళిపోయింది? pakistan ఎందుకు దివాళా దిశకి వెళ్ళిపోయింది? pakistan ఎందుకు ఈరోజు భిక్షం ఎత్తుకుంటుంది? మీకు తెలుసో లేదో, pakistan ఆర్థిక వ్యవస్థ అతి దారుణంగా పడిపోయింది, విచ్ఛిన్నం అయిపోయింది. pakistan ఆర్థిక వ్యవస్థ అతి అతి ఎంత నీచ స్థాయికి దిగజారిపోయిందంటే, ఐఎంఎఫ్ కావచ్చు, వరల్డ్ బ్యాంక్ కావచ్చు, వాళ్ళకి ఫండ్స్ ఇవ్వకపోతే దేశం నడిచే స్టేజ్లో లేదు, నడిచే స్టేజ్లో లేదు దేశం. కానీ మనం ఎలా ఉన్నాం? మనది ఫోర్త్ లార్జెస్ట్ ఆర్థిక వ్యవస్థగా ఏర్పడుతూ ఏర్పడినటువంటి దేశం ఇప్పుడు. మొన్న రీసెంట్గా జపాన్ని వెనక్కి నెట్టి ఫోర్త్ ప్లేస్లోకి వచ్చినాం. ఫస్ట్ అమెరికా, రెండు చైనా, మూడు రష్యా, నాలుగు భారత్. మనం ఈ స్థాయికి ఎలా వచ్చాం? నూట నలభై కోట్ల మంది జనాభా, వివిధ వివిధ మతాల సమ్మేళనంతో కూడినటువంటి దేశం, వివిధ భాషలతో కూడినటువంటి దేశం, ఇంత గొప్ప దేశం భారతదేశం. మన చుట్టూ ఉన్నటువంటి మతస్థులు ఎలా ఉంటున్నారు? మనం స్కూల్లో చదువుకున్నప్పుడు, కాలేజీలో చదువుకున్నప్పుడు మన చుట్టూ ఉన్నటువంటి మతస్థులు ఏ మతస్థులు? ఎందుకు మనకి పైశాచికత్వం వస్తుంది? మనం ఈ దేశంలో పుట్టి ఈ దేశంలో పెరుగుతా, ఈ దేశంలో తింటా, పక్క దేశానికి అసలు మన మద్దతుకి ఎందుకు మాట్లాడాలి? మన నోటి నుంచి జై డాష్ అనే దేశం పేరు ఎందుకు రావాలి?
అసలు రావాల్సినంత అవసరం మనకేముంది? ఆలోచించండి. పాకిస్తాన్లో ఉగ్రమూకుందంటే వాళ్ళ బ్రెయిన్ వాష్ చేసినారు. రెండోది ఏంటంటే మొదటి నుంచి కూడా ఎప్పుడైతే భారత్ pakistan డివిజన్ జరిగిందో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా అక్కడ ఒక రిఫ్ట్ని ఏర్పాటు చేసుకున్నారు. పొలిటికల్ గేమ్ మొత్తం వాళ్ళు కాశ్మీర్ని చూపించి ఆడుతూ ఉంటారు. పాకిస్తాన్కి ఈ రోజున కాశ్మీర్ అనే ఆట చూపించకపోతే, ప్రజలకు, అక్కడ ఉన్నటువంటి ప్రజలకు మభ్య పెట్టకపోతే రాజకీయ నాయకులు అక్కడ తిరగలేరు. రాజకీయ నాయకులు ప్రజలు అడుగుతారు, మన దేశ డెవలప్ ఏది అని చెప్పి, డెవలప్మెంట్ ఏదని. మనతో పాటు స్వతంత్రం వచ్చి నూట యాభై కోట్ల మంది జనాభా ఉన్నటువంటి ఒక ఈరోజు ఈరోజు భారతదేశం ఏ స్థాయిలో ఎదుగుతూ ఉంది, మనం వాళ్ళతో పాటే స్వతంత్రం తెచ్చుకుని ఏ స్థాయిలో ఉన్నాం, మన ఆర్థిక వ్యవస్థ రూపాయి వాల్యూ ఎలా పడిపోయింది. బేసిక్గా యూఎస్కి వచ్చేసి డాలర్ ఉంటుంది, చైనాకు వచ్చేసి యాన్ ఉంటుంది, india కి వచ్చేసి రూపీ ఉంటుంది, pakistan కూడా రూపీనే ఉంటుంది, బంగ్లాదేశ్కి రూపీనే ఉంటుంది. pakistan రూపీ భారతదేశం రూపీ ఒకప్పుడు ఈక్వల్గా కొట్టుమిట్టాడే, కానీ ఈరోజు అంత దారుణమైన స్టేజ్కి ఎలా వెళ్ళిపోయింది? ఎందుకు వెళ్ళిపోయింది? దీని వెనక కారకులు ఎవరు? అలాంటి ఆత్మవిమర్శ చేసుకుంటే మన దేశంలో పొలిటికల్ ఎరీనాలో ఒడిదుడుకులు ఉన్నప్పటికీ కూడా మన దేశాన్ని ఏ విధంగా తీసుకెళ్లాలని అర్థమవుతుంది. అసలు పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఏరోస్పేస్ గురించి మీరు మాట్లాడండి, పాకిస్తాన్కి సంబంధించి టెక్నాలజీస్ గురించి మీరు మాట్లాడండి. ఏమీ లేని ఒక దివాలా తీసి అడుక్కు తినే దేశానికి మన సపోర్ట్ ఎందుకు ఉండాలి? వాళ్ళ రిలీజియన్ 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 అంటున్నారు కదా, ఆ దేశంలో ఉన్నటువంటి రిలీజియస్ పర్సన్స్ ఒకళ్ళ మీద ఒకళ్ళు బాంబ్ అటాక్స్ ఎందుకు చేసుకుంటున్నారు? అందరూ ముస్లింలే కదా, ఎందుకు చేసుకుంటున్నారు? ఆఫ్ఘనిస్తాన్ ముస్లింలు pakistan మీద ఎందుకు అటాక్లు చేస్తున్నారు? పక్కనున్నటువంటి బలూచిస్తాన్ ముస్లింలు pakistan మీద ఎందుకు అటాక్ చేస్తున్నారు? ఇంతగానో ఆలోచన శక్తి మనకు ఉండదు. ఆ దేశ డెవలప్మెంట్ ఏంటి, ఆ దేశ వ్యవహార శైలి ఏంటి, ఆ దేశ పొలిటికల్ సిస్టమ్ ఎలా ఉంది, ఆ దేశం చుట్టూ ఉన్నటువంటి కంట్రీస్తో ఎలా నడుస్తుంది, తింటాకి తిండి ఉందా, మనం మందులు పంపించకపోతే తిన్నగా అనారోగ్యానికి వస్తే మందులు వేసుకునేటువంటి దేశం ఆ దేశం, దానికి మనం చేయకొట్టడం ఏంటి? సో మొత్తానికైతే కొట్టి చంపినారు. దీంట్లో ఏమన్నా సింపతి చూపించాలంటే లేదు. ఎందుకు సింపతి చూపించాలి? పక్క దేశానికి మనం ఎందుకు చెప్పాలి? ఎందుకు జై అనాలి? దేనికోసం అనాలి? ఏమి ఇచ్చినారని అనాలి? మనకేమన్నా ఇచ్చినారు వాళ్ళు? మనల్ని ఏమైనా పెంచి పోషించినారు వాళ్ళు? లేదా మన దేశం కష్టకాలంలో ఉంటే ఇజ్రాయెల్ అందాం జై ఇజ్రాయెల్ అని, రష్యా అందాం జై రష్యా అని. ఎందుకంటే మన కష్టకాలంలో వాళ్ళు వచ్చి సపోర్ట్ చేసినారు. నువ్వు ఏ విధంగా అంటావు? ఇది కరెక్ట్ కాదు. ఆ పదిహేను మంది ఇప్పుడు జైల్లో ఉన్నారు. వాళ్ళు ముప్పై తిప్పి ముప్పై తిప్పలు పెట్టి మూడు చెరువులు నీళ్ళు తాగిస్తారు వాళ్ళని కూడా ఇప్పుడు. ఎందుకంటే కొట్టడం వరకే ఓకే అయ్యి ఉండొచ్చు, బట్ చనిపోయినాడు కాబట్టి వాళ్ళకి ఎగనెస్ట్గానే ఉంటుంది. కోర్టులు అక్కడ ఏం జరిగింది అనేది చూస్తాయి, వాస్తవం ఏంటనేది. మనం లోన ఉన్నటువంటి ఇంటెన్షన్ కోర్టులు అంతగా తీసుకోవు. సో మొత్తానికైతే వాళ్ళ శిక్షార్హులు అవుతారనమాట. సో వాళ్ళ లైఫ్లో కూడా చాలా స్ట్రగుల్ అవడానికి, ఇబ్బందులు పాలవడానికి అవకాశాలు ఉంటాయి.